जय श्री श्रीमन्नारायण श्रीमद्भगवद्गीता पदिहे नव अध्यायमु पुरुषोत्तमप्राप्तियोगमु पदिहे नवश्लोकमु सर्वस्य चाहं हृदि सन्निविष्टो मत्तस्मृतिः ज्ञानमपोहनं च वेदैश्च सर्वैः अहमेव वेद्यो वेदान्तकृत् वेदविदेव चाहम् గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ పురుషోత్తమ ప్రాప్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు అర్జున నేను సకల ప్రాణుల హృదయాలలో అంతరాత్మగా ప్రవేశించి ఉన్నాను నా వల్లనే సకల ప్రాణులకు జ్ఞాపక శక్తి జ్ఞానము ఊహ ఇవన్నీ నావల్లనే కలుగుతున్నాయి హో అర్జున అన్ని వేదముల చేత తెలియబడేటటువంటి వాడిని నేను మాత్రమే వేద వేదాంతములయందు తెలుపబడినటువంటి ఫలములను ఇచ్చేవాడిని నేను మాత్రమే వేదార్థములను తత్వార్థములను తెలిసినటువంటి వాడిని నేను మాత్రమే అంటూ శ్రీకృష్ణ భగవానుడు సకల ప్రాణులకు వారి జీవనానికి కావలసినటువంటి జ్ఞానము పుట్టే స్థానమైన హృదయములలో తానే అంతరాత్మగా ఉండి ఆ సకల ప్రాణుల జీవనాన్ని నిర్వహిస్తున్నాను అంటూ చెబుతూ ఉన్నాడు అంతేకాకుండా శ్రీకృష్ణ భగవానుడు సకల ప్రాణులలో ఉండే జ్ఞాపక శక్తి జ్ఞానము ఊహాశక్తి ఇవన్నీ తన వల్లనే కలుగుతున్నాయి అని స్పష్టపరుస్తూ ఉన్నాడు అంతేకాకుండా శ్రీకృష్ణ భగవానుడు వేదములలో చెప్పబడేటటువంటి సకల కర్మలకు ఫలాలు ఉంటాయి అయితే ఆ కర్మలను ఆచరించినటువంటి వారికి ఆ ఫలాలను ఇచ్చేవాడు తానే అని అన్ని వేదముల చేత చెప్పబడేటటువంటి వాడు తానే అని తనకు మాత్రమే వేద వేదాంగ రహస్యాలు వేద వేదాంగ అర్థాలు తెలుసునని అందుకని తాను చెప్పేదే యథార్థమైన జ్ఞానమని వాస్తవమైన జ్ఞానమని శ్రీకృష్ణ భగవానుడు స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఆ శ్రీకృష్ణ భగవానుడు మనలో అంతరాత్మగా ఉన్నాడు కనుక ప్రతిరోజు ఒక్కసారైనా మన లోపలికి మన దృష్టిని సారిస్తూ అంతర్యామిగా ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడిని సేవిస్తూ శ్రీకృష్ణ భగవానుడు చెప్పేదే యథార్థ జ్ఞానమని విశ్వసిస్తూ శ్రీకృష్ణ భగవానుడు చెబుతూ ఉన్నటువంటి ఈ భగవద్గీత కంటే మించిన వాస్తవమైన జ్ఞానము మరొక్కటి లేదనే పరమవిశ్వాసముతో శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే అదేవిధంగా పలికే ప్రయత్నంచేద్దాం సర్వ చాహం హృది సన్నివిష్టో వేదైశ్చ మత్తస్మృతిర్జామోహనంచేదై అహమేవేద్యో వేదాంతృద్వేదవి చాహం అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ